ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని JanaSena కార్యాలయంలో విలేకరుల సమావేశం. JanaSena వీర మహిళలు మాట్లాడుతూ వైసీపీ నాయకురాలు RKRoja రాష్ట్రంలో జరుగుతున్న మహిళలపై జరుగుతున్న దాడుల నేపథ్యంలో ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం మానుకో, ఖబర్దారంటూ పలువురు JanaSena వీర మహిళలు హెచ్చరించారు. ఏలూరు జిల్లా JanaSena VeeraMahila కార్యదర్శి కార్యదర్శి తేజస్విని, ఏలూరు నగర JanaSena ఒకటో పట్టణ JanaSena సెక్రటరీ VeeraMahila ప్రమీల ఈరోజు విలేకరులతో మాట్లాడుతూ రోజా వ్యాఖ్యలను ఖండిస్తూ తీవ్రంగా హెచ్చరించారు. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు చేసిన అన్యాయాలు, ఆకృత్యాలు గుర్తుకు రాలేదా? ఈ రోజు ఏడ్చుకుంటూ మా కుటుంబం మీద ఆరోపణలు చేస్తున్నారని అంటున్నారే తప్ప ఆ రోజు ChandrababuNaidu కుటుంబం మీద, PawanKalyan కుటుంబం మీద మీరు చేసిన వ్యాఖ్యలు మీకు గుర్తులేదా అని ప్రశ్నించారు. ఏదైనా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకో రోజా, ఖబర్దారంటూ తీవ్రంగా హెచ్చరించారు.
నా పేరు తేజస్వి, పశ్చిమ గోదావరి జిల్లా JanaSena పార్టీ కార్యదర్శి. రోజక్క గురించి మాట్లాడే సందర్భం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజక్క తన కన్నీరు కారుస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రజలు చిచ్చు చిచ్చుగా ఓడించారు రోజక్కని. రోజక్క ఈరోజు ఏడుస్తుంది, కడుపు కోత అంటుంది, పిల్లలు అంటుంది, ఆవిడకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఏ PawanKalyan గారి పిల్లల్ని అన్నప్పుడు గుర్తు రాలేదా ఈ కన్నీరు? ChandrababuNaidu గారి వైఫ్ని అన్నప్పుడు గుర్తు రాలేదా ఈ కన్నీరు? PawanKalyan గారి పిల్లలను, పసిపిల్లలు, ఆడపిల్లలు, వాళ్ళకి ఏమీ తెలియదు. ఆ పిల్లల్ని కూడా ట్రోల్ చేసినప్పుడు నువ్వు కనపడలేదా రోజక్క? ఈరోజు మాట్లాడుతున్నావు, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఖబర్దార్ రోజక్క, గుర్తుపెట్టుకో, ప్రజలు బుద్ధి చెప్పారు. అయినా సరే సరే నీకు బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు. రానున్న రోజుల్లో డిప్యూటీ సీఎం గారినైనా సరే, సీఎం గారినైనా నోటుకొచ్చినట్టు వాగుతున్నావు, నోటుకొచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడుతున్నావు. రాష్ట్ర ప్రజలందరూ నీకు సమాధానం చెప్తారు. నాయకులే కాదు, వీర మహిళలే కాదు, రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఖబర్దార్ రోజక్క, ఊరుకోరు చెప్తున్నా. ఎక్కడో ఉండి మాట్లాడతాం కానీ నీకు దమ్ము ధైర్యం ఉంటే ఖబర్దార్ దా, ఎదురు బెదురు కూర్చుని మాట్లాడుకుందాం. రోజక్క, నీకు దమ్ముంటే మాట్లాడుతూ గాని, అంతేగాని ప్రెస్ మీట్కి వచ్చి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరు ఊరుకోవడానికి సిద్ధంగా లేరు.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే మన రోజక్క చాలా విపరీతంగా రోజా అనగా శ్యామల అనగా వీళ్ళు మాట్లాడతారు. వైసీపీలోని వీళ్ళే మూల స్తంభాలు. JanaSena అంటే ఇప్పుడు వీళ్ళకి ఎలా ఉందని అంటే ఒక అక్కస్తోని ఏదో అనాలి, ఏదో మాట్లాడాలని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ముందుగా ఆడవాళ్ళుగా వాళ్ళు మర్చిపోయారు. మేము తెలియజేస్తున్నాం, JanaSena వీర మహిళలుగా, JanaSena కార్యకర్తలుగా, JanaSena PawanKalyan గారు అనుకుండే ఒక అంటే ఆయనకి ధైర్యం, ఆయన ముందే చెప్తున్నారు మీరే నా ధైర్యం అని. మేము ఆ ధైర్యంతోనే మేము మాట్లాడుతున్నాము. ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే ఇప్పుడు పదకొండు సీట్లకే పరిమితమైన మీరు జీరోకి రావడానికి రెడీగానే ఉండండి. ఎందుకంటే అది తథ్యం జరిగి తీరుతుంది. PawanKalyan గారు ఏదైనా అన్నారు అని అంటే, ఒకసారి అన్నారు అని అంటే అది ఫిక్స్ అయిపోయినట్టు విషయం. ఎందుకంటే ఈ ఈ ఈ శ్యామల అన్నది, ఈ రోజా అన్న అమ్మాయి ఇద్దరు కూడా వీళ్ళకి ఏంటంటే ఎక్కడ ఏది జరిగిద్దా.
అని ఏకలాగా వాలిపోయి ఇష్టానుసారం మాట్లాడటానికి మాత్రమే ఉంటారు. కానీ నిజాన్ని గమనించలేని గుడ్డి వాళ్ళు అయి ఉన్నారు వీళ్ళు. ముఖ్యంగా ఏంటంటే PawanKalyan గారిని కానీ, PawanKalyan ఫ్యాన్స్ని కానీ, PawanKalyan గారి వీర మహిళలను కానీ అంటాకి దానికి నోరు ఎలా వస్తుందో తెలియదు. కానీ ఆంధ్ర రాష్ట్రం మొత్తం సాష్టాంగ పడుతున్నారు ఈ రోజున PawanKalyan గారికి. దేనికి? ఆయన నిజాయితీని బట్టి, ఆయన చేసే ప్రతి ఒక్క పనిని బట్టి. వీళ్ళ కళ్ళు పోయినాయా లేకపోతే వీళ్ళు కళ్ళుండి గుడ్డోళ్ళ అన్నది మాకు అర్థం కావట్లేదు. కానీ ఒక రోజు మట్టుకి వీళ్ళకి సరైన జవాబు చెప్తాము, చెప్పి తీరుతాము. ఇంకొకసారి రోజా బయటకు రాకుండా సరైన సమాధానం చెప్పడానికి మా వీర మహిళలు మరియు మా జన సైనికులు ప్రత్యేకంగా రోజాని శ్యామలాకి మట్టుకి ఇప్పుడు అంతకు ముందు ఇంకా అది ఎవరితో ఉండేది, అది మాట్లాడేది, అది ఇప్పుడు ఈ మధ్యన కొంచెం మొత్తానికి లేదు. వీళ్ళకి అంతకన్నా ఘోరమైన పరాభవం జరిగి తీరుతుంది, జరిగిద్ది. జన సైనికులుగా వీర మహిళలుగా కబడ్డా.